వైజాగ్ భీమిలి ప్రాంతానికి చెందిన ఓ మహిళ భర్తతో విడిపోయి Hyderabad కూకట్పల్లిలో నివాసం ఉంటోంది. ఇక్కడ ఓ వ్యక్తితో కలిసి ఉంటూ బేబీ కేర్ సెంటర్లో పనిచేస్తోంది. అతడితో కొన్నాళ్ల పాటు ప్రేమాయణం కొనసాగించింది. ఫలితంగా గర్భం దాల్చింది. నవంబర్ పద్నాలుగున సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో పండంటి బాబుకు జన్మనిచ్చింది. ఆ బాలుడిని పోషించలేక ఆ బాబును విక్రయించేందుకు కరీంనగర్కు చెందిన కొందరిని ఆశ్రయించింది. దీంతో వారు రంగంలోకి దిగి బాబును అమ్మకానికి పెట్టారు. కరీంనగర్ జిల్లాలోని గన్నేరువరం మండలం చాకిలివానిపల్లికి చెందిన రాయమల్లు, లత దంపతులకు పిల్లలు లేకపోవడంతో బాబును కొనుక్కోవాలనుకున్నారు. ఇందుకోసం కొంతమంది మధ్యవర్తిత్వంతో సుమారు ఆరు లక్షల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నట్లు two town C I Srujan Reddy తెలిపారు. Dial hundred child protection committee one zero nine eight ద్వారా అందిన సమాచారం ఆధారంగా కరీంనగర్ బైపాస్ రోడ్లో బాబును కొనుగోలు చేసిన వారిని, అమ్మిన వారిని, మధ్యవర్తిత్వం చేసిన వారిని అరెస్టు చేసినట్లు సీఐ తెలిపారు. ఈ ఘటనలో పోలీసులు ఆరు లక్షలుగా చెబుతున్నప్పటికీ అంతకు మించి నగదు లావాదేవీలు జరిగినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ లావాదేవీల పంపకాల్లో వచ్చిన విభేదాల కారణంగానే కొందరు పోలీసులకు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఎవరైనా పిల్లలను పెంచుకోవాలనుకుంటే చట్టబద్ధంగా దత్తత తీసుకోవాలని, ఇల్లీగల్ క్రయ విక్రయాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సీఐ సృజన్ రెడ్డి హెచ్చరించారు.